కేంద్ర సహకారంతో, మోదీజీ ఆ- ఆశీస్సులతో అమరావతి నిర్మాణాల్ని పట్టాలెక్కించాం. ఈరోజు మళ్ళీ
మనం ఒకసారి గతం కూడా గుర్తు చేసుకోవాలి.
నరేంద్ర మోడీ గారు భలేరా రాజధాని పేపర్లో కూడా చూశాను, రెండు జిల్లాల్లో ఒక పెద్ద సిటీ కడతామంటున్నాడు.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి,
గుజరాత్లో రెండు జిల్లాల్లో ఒక పెద్ద సిటీ కావాలి. ఈ తెలుగు వారికి ఒక అమరావతి వస్తే ఎందుకు మీకు కడుపు మంటని ఈ సభ ద్వారా నిలదీస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
గతం కూడా గుర్తు చేసుకోవాలి.
ఒక నమ్మకం కానీ ఒక పవర్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
గతం కూడా గుర్తు చేసుకోవాలి.
కేంద్రంలో ఇంకొక ఆయన ఉన్నాడు, నరేంద్ర మోడీ గారు. దేశాన్ని అంతా ముంచేశాడు. మనం కూడా నమ్మాం, నమ్మావా లేదా?
గుర్తుకొస్తున్నాయి,
ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఈరోజు రీస్టార్ట్ చేశాడు. మళ్ళీ I'm requesting Honourable Prime Minister after three years. మొత్తం ఈరోజు మీరు చూస్తే నీరు మట్టిచ్చి మన నోట్లో మట్టి కొట్టే పరిస్థితికి వచ్చాడు. ఏం చెప్పాలని అర్థం కాల.
గతం కూడా గుర్తు చేసుకోవాలి.
గుర్తుకొస్తున్నాయి.
అక్కడి నుంచి మనల్ని ఫుట్బాల్ మాదిరిగా ఆడుకోవడం మొదలుపెట్టాడు.
చెడుగుడాటలో గెలిచిన cup
With your kind cooperation.
పంచుకున్న పిప్పరమెంటు
గతం కూడా గుర్తు చేసుకోవాలి.
గుర్తుకొస్తున్నాయి.
Barrister.